హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనేది డిస్కస్ చేస్తున్నానండి. ఇది నర్సింగ్ ప్రొఫెషన్ చేస్తున్న వాళ్ళు, సిహెచ్ఓస్ ఎవరైతే డయాగ్నోసిస్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. మెడికల్ డిపార్ట్మెంట్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఒక పేషెంట్ రాగానే ఎలా రియాక్ట్ అవ్వాలి, అసలు ఏ విధంగా మనం ఆ పేషెంట్కి ఉన్న డయాగ్నోసిస్ ఐడెంటిఫై చేయొచ్చు అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. ఇది ఒక ప్రొసీజర్ లాగా ఉంటుందన్నమాట. ఫస్ట్ పేషెంట్ రాగానే వాళ్ళు ఏ ఏ సిమ్టమ్స్ చెప్పారు అవి డాక్యుమెంట్ చేసుకోవాలి. అయితే ఇది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో సిహెచ్ఓస్ లెవెల్లో అసెస్మెంట్ అనమాట. ఫస్ట్ వాళ్ళు రాగానే M P H W female or male worker ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైమరీ ట్రయేజింగ్ చేయాలి. ప్రైమరీ ట్రయేజింగ్ ఏంటంటే వాళ్ళ యొక్క ఎయిర్వే ప్యాటర్న్ ఎలా ఉంది, బ్రీతింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది, రెస్పిరేషన్ రేట్ ఎలా ఉంది, ఆక్సిజన్ సాచురేషన్ వాల్యూ ఎంత, ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేయాలన్నమాట. బ్రీతింగ్ డిఫికల్టీ ఏమన్నా ఉందా అన్నది. అండ్ సర్క్యులేషన్ చూడాలి, check pulse, blood pressure and check four signs of dehydration signs ఏమైనా ఉన్నాయా చెక్ చేయాలి. ఇవన్నీ కూడా డాక్యుమెంట్ చేయాలి. అండ్ డిజబిలిటీస్ are discomfort ఏమన్నా ఉందా, బ్లీడింగ్ ఉందా, ఇంజరీ ఉందా, or complaints of chest pain or giddiness, unconscious పేషెంటా, ఆ పేషెంట్ లుక్స్ వెరీ అన్వెల్గా ఉందా, ఇవన్నీ కూడా A B C D, airway, breathing and circulation or disability or discomfortness ఏమన్నా ఉందా అనేది ఫస్ట్ అసిస్ట్ చేయాలి. ఇదన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఇమ్మీడియట్లీ జరిగిపోవాలి. Then this is primary triage values అనేది రాసుకోవాలి. నార్మల్గా ఉంటే then go to do routine assessment చేయాలి. If any abnormality in primary triaging, ఎయిర్వేలో కానీ breathing, circulation or any disabilities ఉంటే, ఎనీ అబ్నార్మాలిటీస్ ఉంటే పేషెంట్ని ఇమీడియట్లీ సిహెచ్ఓ దగ్గరికి పంపించేయాలి. ఎందుకంటే ఇమీడియట్లీ వాళ్ళకి డయాగ్నోసిస్ చేయాలి ఆర్ రిఫరల్ ఇవ్వాల్సి ఉంటుందా ఏంటనేది ఇమీడియట్లీ ట్రీట్మెంట్ కోసం. ఇప్పుడు వాళ్ళకి ఇవన్నీ నార్మల్ ఉన్నది అంటే do routine assessment. Routine అసెస్మెంట్లో ఏం చేయాలి అంటే check the following record in the patient chart, send to see the C H Os as per the token number. Patient రాగానే వాళ్ళకి ఒక టోకెన్ నెంబర్ ఇస్తాం కాబట్టి ఆ టోకెన్ నెంబర్ ప్రకారం ఎంపీహెచ్డబ్ల్యూ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైతే ఉన్నారో ఈ నార్మల్ వాల్యూస్ అన్నీ కూడా చెక్ చేసిన వాల్యూస్ అన్నీ డాక్యుమెంట్ చేసి హైట్, వెయిట్ అండ్ టెంపరేచర్ కూడా చెక్ చేసి సిహెచ్ఓ దగ్గరికి పంపించాలి ఫర్ ఫర్దర్ డయాగ్నోసిస్ అసెస్మెంట్ కోసం అనేసి. ఇన్ కేస్ ఎనీ అబ్నార్మాలిటీ ఉంటే ఇమ్మీడియట్లీ వాళ్ళని సిహెచ్ఓ దగ్గరికి పంపించాలి. అండ్ ఇమ్మీడియట్గా పేషెంట్ని స్టెబిలైజ్ చేసి and first and follow the steps, next steps అనేది ఫాలో అవ్వాలి. ఇప్పుడు పేషెంట్ వాల్యూస్ అన్నీ నార్మల్గా ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు నేను చెప్తున్న డయాగ్నోసిస్ దేనికి డయాగ్నోసిస్ అంటే ఫీవర్ని ఎలా అసిస్ట్ చేయాలి, అది ఏ టైప్ ఆఫ్ ఫీవర్ అనేది ఫస్ట్ నేను ఈ డయాగ్నోసిస్ ఫస్ట్ మీకు చెప్తున్నాను.
Initiate the consultation. Consultation initiate చేసేటప్పుడు ఫస్ట్ స్టెప్లోని మనం అంతా ట్రయేజింగ్ చేయడము, then CHO దగ్గరికి రొటీన్ డయాగ్నోసిస్, రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ అంటే లైక్ హైట్, వెయిట్ అవన్నీ చెక్ చేసిన తర్వాత సిహెచ్ఓ దగ్గరికి పంపించాక సిహెచ్ఓ గోల్డెన్ మినిట్స్ టైంలోనే వాళ్ళని ఈ క్వశ్చన్స్ అన్నీ అడగాల్సి ఉంటుంది. గోల్డెన్ మినిట్ అంటే ఇది విత్ ఇన్ టెన్ మినిట్స్లోని ఆ పేషెంట్ ఏమైతే చెప్తున్నారో అది కరెక్ట్గా వినాలి అనమాట. ఇది క్యాలి క్యాల్గరీ కేంబ్రిడ్జ్ కన్సల్టేషన్ మాడ్యూల్ ప్రకారం ఈ విధంగా డయాగ్నోసిస్ చేయాల్సి ఉంటుంది. ఈ గోల్డెన్ మినిట్స్లోని ఆ పేషెంట్ ఏమైతే చెప్తున్నారో అది డాక్యుమెంట్ చేసుకోవాలి. వెరీ ఇంపార్టెంట్, కేర్ఫుల్గా వినాల్సి ఉంటుంది. అయితే ఇందులో త్రీ క్వశ్చన్స్ చాలా important. How many days have you had fever? Fever మీకు ఎప్పటి నుంచి ఉంటుంది? What is your age? Do you have cough and cold? ఎందుకు ఈ క్వశ్చన్స్ అడగాలి అంటే ఎక్కువ రోజుల్ని ఉందే ఫీవరు దానికి వేరేగా సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఏజ్కి డిఫరె డిఫరెంట్ డయాగ్నోసిస్ ఉంటుంది. కాఫ్ అండ్ కోల్డ్ ఉంటే ఒక రకమైన డయాగ్నోసిస్ ఉంటుంది. Cough without cough and cold అయితే వేరే డయాగ్నోసిస్ ఉంటుంది అనమాట. అది కూడా ఇప్పుడు మీరు క్లియర్గా చూడొచ్చు. Patient with fever, how many days have have you had fever అంటే fever less than seven days అన్నారు అనుకోండి. మోర్ దెన్ సెవెన్ డేస్ అయితే ఇమీడియట్లీ రిఫర్ చేయాలి వాళ్ళని. మినిమం ట్రీట్మెంట్ అనేది ఇచ్చేసి వాళ్ళు ఇమ్మీడియట్లీ రిఫర్ చేయాల్సి ఉంటుంది. లెస్ దెన్ సెవెన్ డేస్ అయితే వాళ్ళ ఏజ్ చూసుకోవాలి. More than five years diagnosis చేసుకోవచ్చు. మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్ అయితే do you have cold and cough ఉంటే అది డిటి వన్ వన్ అను డయాగ్నోసిస్ ఉంటుంది. అంటే డయాగ్నోసిస్ ట్రీ ఉంటుంది. డయాగ్నోసిస్ ట్రీ అది వన్ వన్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇవి ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లోని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాం. ఒకవేళ ఫీవర్ కోల్డ్ కాఫ్ లేకుండా ఉన్నదనుకోండి, అది diagnosis tree one point two follow అవ్వాల్సి ఉంటుంది. ఈ డయాగ్నోసిస్ ట్రీలోనే ఏం క్వశ్చన్స్, అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫీవర్స్ ఉంటాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Do you have cough and cold, వాళ్ళ age more than one to five years ఉంది, అప్పుడు D T one point three follow అవ్వాలి. కాఫ్ అండ్ కోల్డ్ లేదు, వాళ్ళ age between one to five years అయితే డిటి వన్ పాయింట్ ఫోర్ అంటే diagnosis tree one point four follow అవ్వాలి. ఇవన్నీ కూడా D T one point one, D T one point two, D T one point three, D T one point four ఇవన్నీ కూడా మన ఛానల్లో నెక్స్ట్ వీడియోస్లో సిరీస్లోని రిలీజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఫీవర్ చూసాం కదా, అయితే సిక్స్ కామన్ డిసీజెస్ ఉన్నాయి ఫీవర్తో లింక్ అయ్యి విత్ కాఫ్ అండ్ కోల్డ్ అయితే person age more than five years అయితే చూడండి, with cough and cold and fever.
సైనసైటిస్, సైనస్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు వాళ్ళకి. And ear infection, otitis media ఉండొచ్చు, థ్రోట్ ఇన్ఫెక్షన్ ఫారెంజైటిస్ ఉండొచ్చు, బ్రాంకస్ ఇన్ఫెక్షన్ బ్రాంకైటిస్ ఉండొచ్చు, అండ్ లంగ్ ఇన్ఫెక్షన్ న్యూమోనియా. ఈ ఆరెంజ్ కలర్ ఉండేది సీరియస్ కండిషన్, రెడ్ కలర్ ఉంటే వెరీ సీరియస్ లంగ్ ఇన్ఫెక్షన్ కూడా ఉండొచ్చు like pneumonia. And viral fever, this is minor condition. With cold and cough ఉంటే ఈ డయాగ్నోసిస్ అయితే మనం చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ నెక్స్ట్ వీడియోలోని నేను డయాగ్నోసిస్ చేయడానికి ఎటువంటి క్వశ్చన్స్ అడిగి వాళ్ళు సైనసైటిసా, ఇయర్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్ ఫీవరా, థ్రోట్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్ ఫీవరా, ఆర్ బ్రాంకైటిస్ రిలేటెడ్ ఫీవరా ఎలా డయాగ్నోసిస్ చేయాలి, ఆ డయాగ్నోసిస్కి తగ్గట్టుగా ఎటువంటి ట్రీట్మెంట్ పెట్టాలి, ఎన్ని రోజులు ట్రీట్మెంట్ పెట్టాలి, ఏవేమి సజెషన్స్ ఇవ్వాలి అనేది మన ఛానల్లో నెక్స్ట్ వీడియోలోని రిలీజ్ చేస్తామండి. గోల్డెన్ మినిట్స్ అనేవి మాత్రం మనం గోల్డెన్ మినిట్లో వితిన్ టెన్ మినిట్స్లో వాళ్ళ పేషెంట్ ఏమైతే సిమ్టమ్స్ చెప్తారో అవైతే ఎగ్జాక్ట్గా విని నోట్ చేసుకోవాలి కంపల్సరీ. Then మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ అది ఆర్ రిఫరల్స్ అది ఫాలో అవ్వాల్సి ఉంటుంది అనమాట. If you like this video, please like, share and subscribe my channel. Thank you. Thank you for watching my video.